నమస్తే, welcome to Anudeep channel. సర్వము ఆత్మస్వరూపమే అయినప్పుడు మనకు ఆత్మ అనొక పదం, పరమాత్మ అనొక పదం ఎందుకు వచ్చినాయి, అలా రెండు మాటలు ఎందుకు వస్తున్నాయి అనేటువంటి డౌట్ మనకు వచ్చింది, అవునా? ఇప్పుడు ఆ డౌట్ని క్లారిఫై చేసుకుందాం. నేను ప్రీవియస్ వీడియోలో ఏదైతే కుండ అనే ఎగ్జాంపుల్ చెప్పానో ఆ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇప్పుడు ఆ కుండ, షాప్లో ఉన్నటువంటి కుండ ఏదైతే ఉందో అందులో కొంచెమే ఖాళీ ఉంది, అవునా? ఆ కుండ బయట సర్వవ్యాపకమైన ఖాళీ ఉంది. ఆ కుండ అనేటటువంటి నామం రూపాన్ని పగలగొడితే ఆ కుండలో ఉన్నటువంటి ఖాళీ ఏదైతే ఉందో అది సర్వవ్యాపకమైన ఖాళీలో కలిసిపోతుంది. ఆ కుండ ఏదైతే ఉందో అది నీ శరీరం రా బాబు, నీ శరీరం, నా శరీరం. ఆ కుండ అనేటువంటి నామం రూపం ఏదైతే ఉందో అది నా శరీరం అనుకో. కుండని పగలగొట్టినట్టుగా నా శరీరాన్ని పగలగొట్టు, నేనేమైతా? నాలో ఉన్న ఆత్మ ఏమవుతుంది? సర్వవ్యాపకమైన ఆత్మలో కలిసిపోతుందా లేదా? నా శరీరంలో ఉన్న ఆత్మ ఏదైతే ఉందో, కొంచెమే ఆత్మ నా శరీరంలో ఉంది. ఆ కొంచెమే ఉన్నటువంటి ఆత్మ ఏమవుతుంది? సర్వవ్యాపకంలో ఉన్నటువంటి ఆత్మలో కలిసిపోతుంది. నేను నా శరీరంలో కొంచెంగానే ఉన్నా, నా శరీరం ఎంత ఉందో నా ఆత్మ అంతే ఉంది. నువ్వు శరీరం మేరకే చూస్తున్నావు కాబట్టి అది ఆత్మ అయ్యింది. నీ శరీరం బయట సర్వవ్యాపకం ఏమైతే ఉందో అది పరమాత్మ అయ్యింది. అర్థమైందా? నువ్వు శరీరం మాత్రమే చూస్తే, అంటే శరీరం మేరకు మాత్రమే చూస్తే అది ఆత్మ అయింది. నీ శరీరం బయట ఏదైతే సర్వవ్యాపకం ఉందో అది పరమాత్మ అయింది. దానికి నువ్వు శివ అని పేరు పెట్టుకుంటావో, విష్ణు అని పేరు పెట్టుకుంటావో, రాముడు అని పేరు పెట్టుకుంటావో నీ ఇష్టం. నువ్వు నీ శరీరం బయటికి ఏదైతే సర్వవ్యాపకమైన ఈశ్వరుడు ఏదైతే ఉన్నాడో ఆయన నువ్వు పరమాత్మ అనుకుంటున్నావు. నీ శరీరం లోపల ఏదైతే ఆత్మగా కొంచెమే ఉందో అది ఆత్మ అయి కూర్చుంది. పదాలు వేరేనే కానీ ఆత్మ పరమాత్మ అనే పదాలు మాటలు వేరేనే కానీ నువ్వు ఎప్పుడైతే ఈ శరీరాన్ని తీసేసావో, నామరూపమైన ఈ శరీరాన్ని ఎప్పుడైతే పగలగొట్టినావో అప్పుడు నీ లోపల ఉన్న ఆత్మ బయట ఉన్న ఆత్మ ఒకటే కదరా. అర్థమైందా? అప్పుడు నువ్వు ఆత్మ అన్నా ఒకటే, పరమాత్మ అన్న ఒకటే. మాటలు ఏదైనా కలుపుకో, అది నీ ఇష్టం. నువ్వు పరమాత్మ అనుకుంటావు, ఆత్మ అనుకుంటావు, నీ ఇష్టం. శరీరం మేరకు మాత్రమే చూస్తే ఆత్మ అయి కూర్చున్నావు. నీకు బయట కనిపించేదంతా పరమాత్మ అయి కూర్చున్నాడు. కానీ ఆయన ఏం చెప్తున్నాడు? ఓరే నాయనా అంతా నేనేరా బాబు, నీ లోపల సమస్తము నేనేరా. నువ్వు ఆత్మగా అనుకున్న ఆత్మనే, పరమాత్మ అనుకున్న పరమాత్మనే, అంతా నేనే. నువ్వు ఏదైనా అనుకో, మాటలు ఒకటే తేడా, పదాలు ఒకటే తేడా, కానీ ఉన్నది నేనే. ఆరో మంత్రం ఏడవ మంత్రం చెప్పుకుందాం. రెండు మంత్రాలు ఇప్పుడే చెప్పుకుందాం. యస్తు సర్వాణి భూతాన్యాత్మాన్యే అనుపశ్యతి సర్వభూతేషు చాత్మానాం తదోజ తదోన విజుగుప్సతే. ఈ ఆరో మంత్రం ఏం చెప్తుంది? నీకు కనిపించే ప్రతి ఒక్క జంతువు కానీ, మనిషి కానీ, నీకు వేరుగా కావని, అంటే నీకు వేరు కాదని, నీలో ఉన్న ఆత్మే సర్వము ఉందని తెలుసుకో అని అంటుంది. అదేంటండి? నా ఆత్మ నాది, నా శరీరంలో ఉన్న ఆత్మ నాది, నా మనసు నాది, నా బుద్ధి నాది, పక్కనున్న ఆత్మ పక్కనుంది, పక్కనున్న మనసు పక్కనోడి బుద్ధి వాంది, ఆ రెండు ఎట్లా ఒకటైతాయి? నేను ఒప్పుకోను దానికి, నేను ఒప్పుకోను. నాది నా ఆత్మ నాది, నా కళ్ళు, నా ముక్కు, నా చెవి, నా కళ్ళు, నా ఆత్మ, నా మనసు, నా బుద్ధి. పక్కనోనివి పక్కనోడివి, అవి వాడు నేను రెండు ఇద్దరం ఒకటెల్లా అవుతాం? నేను ఒప్పుకోను. కావాలంటే ఎక్స్ప్లెయిన్ చేయి, క్లారిఫై చేయి. మీకు ఎగ్జాంపుల్స్ చెప్తే మనకి ఈజీగా అర్థమవుతాయి. నేను ఎందుకు ఇన్ని ఎగ్జాంపుల్స్ చెప్తున్నానో మీకు అర్థం చేసుకోండి. ఈ దృష్టాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ దృష్టాంతాలతోటే మనం ద్రాష్టాంతికాన్ని పట్టుకోవాలి. దృష్టాంతికం అంటే ఎగ్జాంపుల్స్. ఇలాంటి ఎగ్జాంపుల్స్ ద్వారా మనకు అద్వైతం అనేది బోధపడుతుంది. అందుకే నేను ప్రతి వీడియోలో ఎగ్జాంపుల్స్ చెప్తూ ఉంటున్నాను. అలా మనకి ఈజీగా అర్థమవుతుంది కాబట్టి. నేను ఒక కుండ ఉంది, నేను ఒక కుండ అని చెప్పు, ఓ 5 కుండలు తీసుకుందాం. ఒక 5 కుండలు తీసుకుందాం. 5 కుండలు నేను లైన్గా పెట్టు, 1 2 3 4 5 ఇలా లైన్గా పెట్టు. ఇప్పుడు ఆ ఒక మొదటి కుండలో ఏదైతే ఖాళీ ఉందో అదే ఖాళీ రెండో కుండలో ఉంది. రెండో కుండలో ఏదైతే ఖాళీ ఉందో అదే ఖాళీ మూడో కుండలో ఉంది. మూడో కుండలో ఏదైతే ఖాళీ ఉందో 4 5 కుండలో అదే ఖాళీ. ఈ 5 కుండల్లో ఉన్నటువంటి ఖాళీ బయట సర్వవ్యాపకమైన ఖాళీయే ఉంది. బయట అదే ఉంది, 5 కుండలలో ఏదైతే ఖాళీ ఉందో అదే ఉంది. అవునా కాదా? ఇప్పుడు 5 కుండల్ని పగలగొట్టు, ఏమవుతుంది? ఆ 5 కుండలు కూడా బయట ఉన్న ఆత్మలో కలిసిపోతుంది, ఖాళీలో కలిసిపోతుంది. ఆ కుండనే నువ్వు, ఆ రెండో కుండనే నీ పక్కనోడు, ఆ మూడో కుండ ఇంకో పక్కనోడు. ఆ కుండలో ఎలా అయితే ఖాళీ ఉందో నీలో ఉన్న ఆత్మనే పక్కనోడి శరీరంలో ఉంది, పక్కనోడి శరీరంలో ఆ పక్కనోడి శరీరంలో ఉంది అదే ఆత్మ. నీ ఆత్మే జంతువులో ఉందిరా నాయన, అదే ఆత్మ నీ ఆత్మే నువ్వే ఆ జంతువులో ఉంది. ఆ జంతువులో ఉన్న ఆత్మ ఇంకో జంతువులో ఉంది. ఆ 5 కుండలు పగలగొట్టినట్టు నీ పక్కనోడి శరీరాన్ని, నీ శరీరాన్ని, జంతువు శరీరాన్ని తీసేసేయి. ఉన్నదేంటి? సర్వవ్యాపకమైన ఆత్మనే ఉంది. సర్వవ్యాపకమైన ఆత్మ నీలోనూ ఉంది, అందరిలోనూ ఉంది, అన్ని శరీరాల్లో ఉంది, సమస్త జంతువుల్లో, సమస్త మానవుల్లో, నీలో, అలానే బయట మొత్తము వ్యాపించి ఉంది. నువ్వు శరీరం మేరకే చూస్తే నువ్వు గింతే అయి కూర్చుంటావు. నువ్వు శరీరం మేరకే చూస్తున్నావు కాబట్టి నువ్వు సపరేట్ అయిపోయావు. సర్వమైన ఆత్మలో నుంచి నువ్వు సపరేట్ అయిపోయావు. ఎందుకు? నువ్వు శరీరం మేరకే చూస్తున్నావు కాబట్టి. ఆ పక్కనోడు అంతే, వాడు ఆ శరీరం మేరకే చూస్తున్నాడు ఆ ఆత్మని. అందుకే సమస్తాన్ని చూడలేకపోతున్నాడు.
ఆ ఏదైతే జంతువు ఉందో ఆ జంతువు కూడా అంతే. ఆ జంతువు ఏదైతే శరీరం ఉందో అది దాని శరీరం వరకే చూసుకుంటుంది తన ఆత్మని. ఇప్పుడు ఆ కుండ ఏదైతే ఉందో ఆ కుండ ఏమనుకుంటుంది? ఓ నేను ఇంతే ఖాళీని, నేను ఈ కుండ ఎంత సైజు ఉన్నానో నేను అంతే సైజుని, ఓ నాకంటే బయట చాలా ఉంది, చాలా వ్యాపకమైన ఖాళీ ఉంది, నేను కొంచెమే ఖాళీ ఉన్నా అని బాధపడుతుంది. అలాగే నువ్వెందుకు బాధపడుతున్నావు? నువ్వు కూడా అంతే. నువ్వు శరీరం మేరకే చూసుకుంటున్నావు నీ ఆత్మని. పక్కనోడు కూడా అంతే, పక్కనోడు శరీరం మేరకే చూసుకుంటున్నాడు తన ఆత్మని. అందుకే భేదాలు వచ్చాయి. ఓ వానాత్మ, నా ఆత్మ, ఆ పక్కనోడాత్మ, ఇన్ని ఆత్మలు ఉన్నాయా? <laughs> ఇన్ని ఆత్మలు ఎందుకుంటాయి రా బాబు? సర్వము ఒకటే ఆత్మ అయినప్పుడు ఇన్ని ఆత్మలు ఎందుకుంటాయి? ఉండవు. ఎందుకున్నాయి ఇన్ని ఆత్మలు? నువ్వు శరీరం మేరకే చూస్తున్నావు కాబట్టి ఇన్ని ఆత్మలు ఉన్నాయి. ఆ కుండలు బద్దలు కొట్టినట్టుగా నువ్వు నీ శరీరాన్ని పగలగొట్టు, అప్పుడు అందరి ఆత్మలు ఒకటే కదా. సర్వవ్యాపకమైన ఆత్మ ఏదైతే ఉందో అదంతా ఒకటే కదా. అలా సర్వవ్యాపకమైన ఆత్మలు కలిసిపోయినప్పుడు నువ్వే పరమాత్మ, ఆ పరమాత్మన్న ఆత్మన్న ఒకటే, అవునా కాదా? ఈ ఆత్మ ఏదైతే ఉందో అది నీలోనూ ఉంది, అందరి జీవుల్లోనూ ఉంది, సమస్త జీవుల్లోనూ ఆత్మనే ఉంది. కాబట్టి సమస్త జీవుల్లో ఉన్న ఆత్మని నీ ఆత్మగా భావించు. నీలో ఉన్న ఆత్మ ఏదైతే ఉందో అది సమస్తమైన జీవుల్లోనూ ఉంది అని తెలుసుకో. అది ఆరో మంత్రం చెప్తుంది. ఏమి జ్ఞానం, ఏమి జ్ఞానం అసలు. మన ఈశావాస్య ఉపనిషత్తుల్లోనే ఇంత జ్ఞానం ఉంటే వేదాలు, శాస్త్రాలు, ఇంకా ఎన్ని ఉపనిషత్తులు ఉన్నాయో. దక్షిణామూర్తి స్తోత్రం ఉంది, అది ఎక్సలెంట్. ఆ దక్షిణామూర్తి స్తోత్రం చెప్తా నేను, నా నెక్స్ట్ దక్షిణామూర్తి స్తోత్రమే అనుకుంటున్నా. అది గాన మీకు అర్థమైతే ఆ దక్షిణామూర్తి స్తోత్రం, అందులో ఉన్నటువంటి జ్ఞానం అమోఘం అసలు. అర్థం చేసుకో. నీలో ఉన్న ఆత్మ ఏదైతే ఉందో అదే ఆత్మ సమస్త జీవుల్లోనూ ఉంది. నీ ఆత్మే సమస్త జీవుల్లోనూ ఉంది. అలా భావించు. భావించేది ఏంది? అది నిజమే, అదే నిజం. కాబట్టి గుర్తించు. భావించొద్దు అనొద్దు, గుర్తించు అనాలి. కాబట్టి గుర్తించు, సమస్తము నువ్వే. కాబట్టి సమస్తము నువ్వే అయినప్పుడు నీకు ద్వేషం ఉండదు, కోపం ఉండదు. ఒకరి మీద ద్వేషం వస్తుందా? నువ్వు ఎప్పుడైతే అది కూడా నేనే అని తెలిస్తే నువ్వు ఎందుకు తిట్టుకుంటావు, ఎందుకు తిడతావు అని పక్కనోని? పక్కనోని మీద నువ్వు ద్వేషింపవు, కోపాలు పెట్టుకో, ఏమీ చేయవు. ఎందుకు? నీకు తెలుసు అది నేనే అని నీకు తెలుసు కాబట్టి. సర్వము నీ ఆత్మనే చూసుకుంటున్నప్పుడు నువ్వు పక్కనోని ఎందుకు ద్వేషిస్తావు? ద్వేషించవు. ఒక జంతువుని ఎందుకు కొడతావు? కొట్టవు. అది నువ్వే కాబట్టి నీకు తెలుస్తుంది, దాన్ని కొట్టవు. సమస్తము అన్ని జీవులలో నీ ఆత్మని గుర్తించు. అలా గుర్తించిన వాడికి ద్వేషం ఉండదు. ఈ 6-7 మంత్రాలు ఏం చెప్తున్నాయంటే, అరే బాబు, సమస్తమైన ఆత్మ ఏదైతే ఉందో అది నీ శరీరంలో ఉంది, పక్కనోడి శరీరంలో ఉంది, పక్కన జంతువులలో ఉంది. కాబట్టి అంతా కూడా నీ ఆత్మే అని గుర్తించు. నువ్వే అన్నిట్లోనూ ఉన్నావని గుర్తించు. సరే, అర్థమైందా? ఇప్పుడు ఆత్మ అనొక పదం, పరమాత్మ అనే ఒక పదం ఎందుకు వచ్చింది? నువ్వు ఆత్మగా ఎందుకు అనుకుంటున్నావు? శరీరం మేరకే ఉన్నావు కాబట్టి ఆత్మ అనుకుంటున్నావు. నీ బయట ఉన్నది పరమాత్మ అనుకుంటున్నావు. కానీ ఎప్పుడైతే నీ శరీరం అనేటటువంటి తీసేసావో అప్పుడు ఆత్మ అయినా పరమాత్మ అయినా అంతా ఒకటే. నువ్వు ఆత్మ అనుకుంటావు ఆత్మ, పరమాత్మ అనుకుంటే పరమాత్మ. మాటల్లో తేడా ఏం లేదు, ఉన్న పదార్థం ఒకటే. ఎప్పుడైతే నువ్వు ఈ శరీరాన్ని దాటి సర్వవ్యాపకం అయిపోయావో, నా శరీరంలో ఉన్న ఆత్మ నాది, పక్కనోడి శరీరంలో ఉన్న ఆత్మ వాంది, వాన్ మనసు వాన్ బుద్ధి వాంది, నా మనసు నా బుద్ధి నాది. నువ్వే క్వశ్చన్ వేసావు, అవునా? కానీ నీకు క్లారిటీ ఇచ్చా, ఏంటి? అందులో ఉన్న ఆత్మ నువ్వు, నీలో ఉన్న ఆత్మ రెండు ఒకటే రా అని నీకు క్లారిటీ ఇచ్చా. అప్పుడు ఏమైంది? నీలో ఉన్న ఆత్మ, ఆ ఆత్మ తత్వం ఏదైతే ఉందో అది మెల్లమెల్లగా వ్యాపిస్తుంది, అంతేనా? ఇప్పుడు పక్కనోళ్ళలో ఉన్నది నువ్వే, పక్కన జంతువులో ఉన్నది నువ్వే, ఆ కొండల్లో సముద్రాల్లో ఉన్నదంతా కూడా నా ఆత్మే అన్నప్పుడు నీ ఆత్మస్వరూపం ఏమైతుంది? వ్యాపిస్తుంది, మెల్లమెల్లగా వ్యాపిస్తుందా లేదా? ఆ ఆత్మస్వరూపం, ఆ దృష్టి ఏదైతే ఉందో, ఆ జ్ఞానం ఏదైతే ఉందో అది మెల్లమెల్లగా వ్యాపిస్తూ ఉంది. నువ్వు నీ ఆత్మస్వరూపాన్ని సమస్తం వ్యాపించు. అలా వ్యాపించినప్పుడు ఏమవుతుంది? నువ్వు సర్వవ్యాపకం అయిపోతావు. అలా సర్వవ్యాపకం అయినప్పుడు ఇవన్నీ కూడా నీ లోపలనే ఉన్నాయా లేదా? సర్వవ్యాపకమైనప్పుడు ఈ సమస్త సృష్టి కానీ, సమస్త మనుషులు, జంతువులు, ఈ ప్రపంచాలు ఇవన్నీ కూడా నీలోనే ఉన్నాయా లేవా? గుర్తించు. అలానే వీటిలో నిన్ను నువ్వు చూసుకో. మొదటిది ఏంటిది? నువ్వు సర్వవ్యాపిగా మారు, నువ్వు వ్యాపించు. అప్పుడు అన్నీ నీ లోపల ఉంటాయి. అది మొదటిది. రెండవది ఏంటిది? అన్నీ నీ లోపలనే ఉన్నాయి కదా, ఆ వాటిల్లో ఏవైతే నీ లోపల ఏదైతే ఉన్నాయో అందులో నిన్ను నువ్వు చూసుకో. ఇది రెండవది. సో ఈ రెండు రకాలుగా కూడా నువ్వు నీ ఆత్మ ఏదైతే ఉందో దాన్ని గుర్తించవచ్చు. అలా చూసిన వాడికి శోకము ఉండదు, మోహము ఉండదు. నార్మల్గా శోకమోహాలు అంటారు, శోకమోహాలు కాదు. ఫస్ట్ మోహం ఉంటేనే మనకి శోకం వస్తుంది. ఫస్ట్ శోకం ఎందుకు వస్తుంది? శోకం రాదు, ఆర్డర్ తప్పు. ఫస్ట్ మోహం, ఆ మోహం వల్లే శోకం. కాబట్టి ఈ మోహ శోకాలు అనేవి ఉండవు. మోహం లేదు కాబట్టి శోకం ఉండదు. కాబట్టి సమస్తము నువ్వే అని గుర్తించు. అర్థమైందా? ఇప్పుడు మనం మెయిన్ క్వశ్చన్ ఏంటి? అవును, నాకు అర్థమైంది, సర్వము ఆ ఈశ్వర స్వరూపమే, అంటే నా ఆత్మస్వరూపమే, సర్వము నా ఆత్మస్వరూపమే అని నాకు అర్థమైంది. అందరిలోనూ నా ఆత్మస్వరూపమే ఉంది, అవునా? నాకు అర్థమైంది. అయితే ఈ సృష్టి ఏదైతే ఉందో, ఈ నామరూపాత్మకమైన సృష్టి ఏదైతే ఉందో, నిరాకారంగా ఉన్నటువంటి సృష్టి ఏదైతే ఉందో, అది ఆకారంగా ఎందుకు మారాలి? అది ఆకారంగా మారితేనే కదా నేను దాన్ని చూస్తున్నా. దాన్ని చూడడం వల్లే కదా నాకు అజ్ఞానం అనేది వచ్చింది. ఆ అజ్ఞానం వల్లే కదా నాకు కోరికలు జన్మించాయి. ఆ కోరిక వల్లే కదా నాకు కర్మలు, పాప పుణ్యాలు, జన్మలు, జన్మాంతరాలు ఇవన్నీ వచ్చాయి. అసలు అది ఆకారంగా ఎందుకు మారాలి నాకు చెప్పు? నిరాకారంగా ఉన్నటువంటి ఆత్మ అసలు ఆకారంగా ఎందుకు మారాలి? దీనికి ఆన్సర్ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.